బంగారు తండ్రిరా మా బుజ్జి పాపేరా,
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. నవమారం సి బ్లాక్ చెందినటువంటి శేఖర్ బాబు సార్, జ్యోతి మేడం గారుల కుమారులైనటువంటి సామ్యుయల్ జైరన్ రెండవ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరి మధ్యలో ఇంత సంతోషాన్ని, ఆనందాన్ని పంచడానికి గల కారణం బైబిల్లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించము అన్నటువంటి ఆ వాక్య లేఖన భాగం గ్రంథాన్ని గ్రహించి ఈరోజు ఈ పిల్లలకు ఆ పిల్లోసు, అదేవిధంగా పిల్లలకి చక్కని స్నాక్స్, అదే డ్రింక్స్ చక్కగా ఈరోజు ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు. సామ్యుయల్ జైరన్కి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఈరోజు వారి యొక్క బర్త్డేని పురస్కరించుకుని వారి పేరెంట్స్ అయినటువంటి జ్యోతి మేడం గారు, శేఖర్ బాబు సార్, అదేవిధంగా వారు నడిపిస్తున్నటువంటి రబ్బీ ట్యూషన్ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎన్నో సేవలను అందిస్తూ ఎంతో మంది విద్యార్థిని విద్యార్థుల వారిని తీర్చిదిద్దుతూ వారికి చక్కని యొక్క పాఠాలను బోధిస్తూ వారి చక్కని యొక్క నడవడికలో నడవాలని, చక్కగా మంచిగా పాస్ అవ్వాలనే ఉద్దేశంతో వారు మంచి ఆలోచనతో ఆ యొక్క ఇన్స్టిట్యూట్ నడిపించుతుండగా ఆ భగవంతుడు ఇంకా ఆ యొక్క ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి వారిని ఇప్పుడు అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా ఆ టెన్త్ క్లాస్లో గొప్ప విజయం సాధించాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి మేడం గారికి, సార్కి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మన కరచాల ద్వారా ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి స్వామి గారికి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మేడం గారు, ఈ యొక్క పిల్లలను ఉద్దేశించి ఈ యొక్క ఇన్స్టిట్యూట్ మీరు వచ్చి ఇంత మీ యొక్క కుమారుల యొక్క బర్త్డేని ఇంత సెలబ్రేషన్ చేసి పిల్లలకి ఇంత సహాయం చేస్తున్నందుకు మీ యొక్క మాటల్లో మా యొక్క ఇన్స్టిట్యూట్కి మీరు రెండు విషయాలను తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా ప్రభునామానికి వందనాలండి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు మరియు కూడి వచ్చిన అందరికీ వందనాలు. మరి నా కొడుకు పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ బి బ్లాక్లో ఉన్నటువంటి బ్లైండ్ స్కూల్ గురించి తెలుసు, బట్ ఎన్నోసార్లు అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. మరి దేవుని మహాకృపను బట్టి రెండు సంవత్సరాలుగా ట్యూషన్ సెంటర్ రన్ చేసుకుంటున్నాను. మరి మా పిల్లలందరి యొక్క క్షేమం కోరి మా పిల్లలందరూ మంచిగా చదవాలి, వారు ఉన్నత స్థితి చేరుకుని మరి ఇలాంటి కార్యక్రమాలు ఆ పిల్లలందరూ చేయాలని ఆ పిల్లల్ని కొంతమందిని మాత్రమే నేను తీసుకుని రాగలిగాను. మరి ఆ పిల్లల కొరకు మీరు ప్రార్థించండి, నా కుమారుడి కొరకు కూడా మీరు ప్రార్థించండి. ఇక్కడున్న పిల్లలు కూడా మీరందరూ బాగా చదువుకుని మరి మనం మేలు పొందుకోవడమే కాదు, అనేకులకు మేలుకరంగా మీరందరూ కూడా ఉండాలని నేను ప్రభు పేరట ప్రార్థిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you everyone.
Thank you madam.
చిన్న
వెలుగై నిండేరా మా ఇంటి వారసుడేరా.